తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం టీడీపీ ఎస్సీ సెల్ పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి కొల్లాపూర్ సుధాకర్ బుధవారం గుండెపోటుతో మృతి చెందాడు. దీంతో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని 14వ వార్డులోని వారి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను గురువారం పరామర్శించారు. టీడీపీ పార్టీ అన్ని విధాలుగా కొల్లాపూర్ సుధాకర్ కుటుంబానికి అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు తదితరులు ఉన్నారు.
నుంచి తెలుగుదేశం పార్టీతోనే ఉండేవాడు. ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. మా కుటుంబానికి అన్ని రకాలుగా ధైర్యాన్ని కలగజేస్తూ పార్టీ కూడా అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. పార్టీ ఆఫీస్ కూడా తెలియజేస్తాం. మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. తనకి పార్టీ ఆఫీస్ నుంచి, పార్టీ నుంచి ఏమైతే రావాలనో అవి కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే సభ్యత్వం చేసుకున్నాడు అనేది జనవరి నుంచి పోస్టులకు వస్తుందని చెప్పి చెప్తున్నారు. కానీ పాత సభ్యత్వం ఉంది, కొత్త సభ్యత్వం కూడా చేసుకున్నాడు కాబట్టి తనకి పార్టీ ఆఫీస్లో మాట్లాడి ఏదైనా పిల్లలకు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పడం తెలియజేస్తాం.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, చింతారెడ్డిపాళ్లెం, నెల్లూరు. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం: నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.